నమస్కారం అండి. నా పేరు మాధవరావు, జిల్లా వ్యవసాయ అధికారి. ముఖ్యంగా ఏంటంటే ఇటీవల కాలంలో మనకి ఈ యూరియా దాని మీద వివిధ రకాలైనటువంటి ఇది కానీ ఇతర న్యూస్ కానీ ఇవి రావటం అనేది జరుగుతుంది. మేజర్గా యూరియా అనేది మనకి వరికే కాకుండా మిగతా పంటలకు కూడా వేయటం అనేది ఆనవాయితీగా ఉండేటటువంటి పద్ధతి. ఇప్పటి వరకు ఏప్రిల్ నుంచి జూలై, ఆగస్టు వరకు కూడా, సెప్టెంబర్ వరకు కూడా, ఇప్పటి వరకు కూడా మనకి ఎంతైతే ఎరువులు కావాలో అంత కావలసినటువంటి ఎరువులు అనేది అందుబాటులో ఉండే విధంగా సరఫరా చేయటం జరిగింది. జిల్లాలో చూసుకున్నట్టుగైతే 61,000 మెట్రిక్ టన్నులకు మనకు కావాల్సి వస్తే ఇప్పటి వరకు వచ్చేటప్పటికి 52,000 మెట్రిక్ టన్నులు అనేది సరఫరా చేయటం అనేది జరిగింది. అంటే వాస్తవంగా మనకి మిగతా ఎరువుల కంటే యూరియా అనేది ప్రధానమైనటువంటి సమస్యగా ఇప్పుడు చెప్తున్నారు కాబట్టి యూరియా కూడా గత సంవత్సరం 27,000 సరఫరా చేస్తే ఇప్పటి వరకు కూడా, అంటే అది నెక్స్ట్ మంత్ వరకు కూడా వర్తిస్తుంది. ఈ ఇప్పటి వరకు కూడా మనకి యూరియా వచ్చేటప్పటికి టోటల్గా మనకు కావాల్సింది 20,200 మెట్రిక్ టన్నులు కావాల్సి వస్తే 23,000 మెట్రిక్ టన్నుల వరకు జిల్లాలో సరఫరా చేయడం జరిగింది. ఎక్కడా కూడా కొరత లేదండి ప్రస్తుతానికి. ఉదాహరణకి ఇప్పుడు కోరుకొండలో ఈరోజు కలెక్టర్ గారు ఇక్కడ వచ్చి చూడటం జరిగింది. ఈ కోరుకొండ డివిజన్ అంటే కోరుకొండ, సీతానగరము అండ్ గోకవరం ఈ మూడు మండలాలు కలిసి ఉంటుంది. ఇప్పటి వరకు దీంట్లో కూడా ఈ మండలాలు కూడా సెకండ్ కోట అంటే మొదటి కోట కూడా పూర్తి చేయడం జరిగింది. చాలా వరకు రెండో కోట కూడా 90% మంది అనేది పూర్తి చేయటం అనేది చేశారు. సో వీరికి కావలసిన ఎరువు అనేది సరఫరా చేస్తున్నాం. కానీ ఏంటంటే రైతుల అపోహ ఏంటంటే, ఉదాహరణకి ఇప్పుడు సీతానగరం చూసుకుంటే మనకి గత సంవత్సరము 1857 మెట్రిక్ టన్నులు అవసరం ఉంటే ఇప్పటి వరకు కూడా 1884 వరకు కూడా, 81 వరకు కూడా సరఫరా చేశాము. అంటే చాలా వరకు మినిమం అంటే ఒక 100, 190 మెట్రిక్ టన్నుల వరకు, 200 లోపల వరకు కూడా మనకి ఇక్కడ డెఫిసిట్ ఉండటం కాదు. ఇది ఈ నెలాఖరు వరకు కూడా వేయటం ఉంటుంది కాబట్టి ఈ లోపల కూడా అది కూడా ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా కోరుకొండలో చూసుకుంటే మనకి 180 అంటే 1857 మెట్రిక్ టన్నులకి 1529 వందల మెట్రిక్ టన్నులు అనేది సరఫరా చేయటం జరిగింది. ఇది రెండో కోటాకి సరిపోతుంది. మూడో కోటాకి ఇంకా టైం ఉంది కాబట్టి ఇప్పుడు నెలాఖరులో కూడా అది కూడా ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే మరి గోకవరం కూడా మనకి ఏజెన్సీ మండలం కింద ఒకటి వస్తుంది మనకి. అందులో కూడా మనము ఇప్పటి వరకు మనకి లాస్ట్ ఇయర్ చూస్తే 2443 మెట్రిక్ టన్నులు అవసరం ఉండగా ఈ సంవత్సరం కూడా మనం క్యాలిక్యులేట్ చేస్తే 1438. అంటే ఇది ఏజెన్సీ మండలం. మోరోవర్ ఏంటంటే అక్కడ తక్కువగా ఆ ఎరువులు అనేది వేసేటటువంటి ఆనవాయితీ. అయితే ఎరువులు ఎలా వేయాలనేది చాలా మంది అపోహ. ఇది వరికొచ్చేటప్పటికి మొదటి కోటాలో ఒక డిఏపి కట్ అంటే కాంప్లెక్స్ కానీ డిఏపితో కానీ ఒక 25 కిలోలు, 25 కిలోలు యూరియా వేసి ఒక 15 నుంచి 20 కిలోల వరకు పొటాస్ అనేది వేయమని చెప్తుంటాం. అయితే ఫార్మర్స్ అంతా మొదటి కోటాలో ఏం చేస్తుంటారంటే ఈ 25 కిలోలు యూరియా కాకుండా ఒక దగ్గర దగ్గరగా అర బస్తా కానీ, ముప్పావు బస్తా కానీ, 40 కిలోలు కానీ, తర్వాత ఒక్కోసారి బస్తా కానీ ఇట్లా వేసేటటువంటి ఆనవాయితీ జరుగుతుంది. సో దీనివల్ల ఏంటంటే మొదటి దశలోనే పెరిగేటటువంటి డిమాండ్కి రెండోసారి కూడా మళ్ళీ అదే కోటాలు వేయటం వల్ల ఎకరాకి ఎలా లేదన్నా సరే సుమారుగా మేము చెప్పేదానికంటే డబల్ అనేది రైతులు అనేది వేస్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే నేల స్వచ్ఛంగా సుతగా ఉండేటటువంటి స్వభావం అనేది కోల్పోతుంది. ఆ స్వభావం మీకు తెలుసు. ఎక్కువ యూరియా వేసి ఎండ దగ్గర పడేటప్పుడు అది చాలా వరకు ఆవిరైపోతుంది, అట్లా నీటిలో కలిసిపోతుంది, నేలలో ఇంకిపోతుంది. సో ఇది మేజర్ ప్రాబ్లం. అట్లాగే యూరియా అనేది మీకు టోటల్గా వినియోగ సమర్థత కూడా రైతులు కూడా గమనించాలి. దాంట్లో 30 నుంచి 40% వరకు మాత్రమే వినియోగ సమర్థత ఉంటుంది, మిగతాదంతా కూడా వృధా అవుతుంది. మరి ఇటువంటప్పుడు వృధా అయ్యేటటువంటి ఎరువుని మరి అవసరం మేర కంటే ఎక్కువ వేయటం వల్ల వివిధ రకాల్లో నష్టాన్ని అరికట్టడానికి ఇప్పుడు రైతాంగానికి మేము సూచించేటటువంటి సూచన ఏంటంటే మరి ద్రవ రూపంలో ఉన్నటువంటి యూరియాని కూడా రికమెండ్ చేస్తున్నాం. దాన్నే నానో యూరియా, నానో డిఏపి అంటాం. నానో యూరియా అనేది ఎప్పుడు వేయాలంటే నాటినటువంటి 25 నుంచి 30 రోజులకు ఒకసారి, అదేవిధంగా 40 నుంచి 45 రోజులకి ఇంకొకసారి, ఒక వారం రోజులు అటు ఇటు వ్యత్యాసంలో కూడా దాన్ని పిచికారి చేసుకోవచ్చు. ఇప్పుడు నానో అనేటటువంటి పదం అనేది వాడేటటువంటిది చాలా వరకు ఎవరిని అడిగినా సరే చెప్పలేరు అది, ఎందుకంటే అది వాడుక భాష కాదు కాబట్టి. యూరియా అంటే చూడండి, యూరియా అనలేరు చాలా మంది, పిండి అంటారు అసలు. సో అట్లాగే నానో యూరియా అనేది ఇప్పుడు అలవాటు చేస్తున్నాం. వాళ్ళు ఏమంటే బాటిల్ చూడండి, దానికి దీనికి వ్యత్యాసం ఎంత ఉందో చూడండి అసలు. మీరు ఇది సబ్సిడీ తీసేస్తే ఒక యూరియా బస్తా 2300 రూపాయలు. ఇప్పుడు మేము మనకి ఇచ్చేది 266 రూపాయలు 50 పైసలు. అంటే చాలా తక్కువ రేటుతో దొరుకుతుందనే ఉద్దేశంతో వాడుతున్నారు. ఆ సబ్సిడీ లేదనుకోండి 2300 రూపాయలకి రైతులు అనేది కొనుగోలు చేయాలి. సో ప్రభుత్వం మీద సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు చూసినట్టుగైతే ఓవరాల్ గా 1.8 లక్షల కోట్ల రూపాయలు అనేది సబ్సిడీ దానికి కేటాయించడం జరుగుతుంది. మనకు కూడా చూస్తే దగ్గర దగ్గరగా 12,800 కోట్లు అనేది ఆంధ్రప్రదేశ్లో దీనికి సబ్సిడీ రూపంలో ఇవ్వటం అనేది జరుగుతుంది. సో ఇది కూడా పెద్ద బర్డెన్గా ఫ్యూచర్లో తయారవుతుంది కాబట్టి అందుకు ప్రత్యామ్నాయంగా ఇది వాడుతుంది చెప్పమని చెప్తున్నాము. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు యూరియా వాడేటప్పుడు దీన్ని మోసుకెళ్లాలన్నా తీసుకెళ్లాలన్నా సరే రిక్షా కానీ, ఆటో కానీ, ఒక సైకిల్ కానీ, లేకుంటే బల్ల చెక్క బల్ల కానీ వీటితో తీసుకెళ్ళాలి. అదే నానో యూరియా అనుకోండి, అర బాటిల్ ఎకరానికి సరిపోతుంది. ఈవెన్ పాకెట్లో కూడా పెట్టుకొని తీసుకొని వెళ్ళిపోయేటటువంటి అంత సౌలభ్యత దీనికి ఉంటుంది. కాబట్టి యూరియా ఇంకొకటి ఏంటంటే నానో యూరియా వాడటం వల్ల మీరు అన్నారు చూసారా, దీని రైతులు పూర్తిగా మేము అవగాహన కల్పిస్తున్నాము. రెండోది దీని సమర్థత 90% ఉంటుంది. అంటే దాంట్లో 30% ఉంటే దీంట్లో 90% అనేది వినియోగ సమర్థత ఉంటుంది.